ఏం టాఫీ?
ఏంటి ఏంటి చెప్పు, ఏంటి ఏం కావాలి?
ఓర్ని ఏంద్రా బెదిరిస్తాను?
పడుకుందామా? రూమ్లో రూమ్లో పోదామా?
వాకింగ్ పోయిండుగా,
పోయొచ్చుడు. బాత్రూమ్ కాదు పడుకుందానికి నేను, బాత్రూమ్కు నాన్న.
పోతూనే ఉన్నాడు పిలిచి.
నేను రావట్లే పో.
టాఫీ మమ్మీ రాదట ఇప్పుడే.
మళ్ళీ వస్తాను, దీనిలోనే ఉన్నాడు. చుక్కు అందరినీ కరుస్తుంది. వస్తాను చూస్తాడు.
రాట్లే మమ్మీ, ఎందుకు వెయిట్ చేస్తున్నావు?
తీయక మళ్ళీ వస్తాడు. మళ్ళీ వచ్చారు.
ఎక్కడ రమ్మంటాను క్లియర్గా చెప్పాలట, ఆమెకు అర్థం కావట్లేదట.
పడుకుందామా? మనం పడుకుందామా?
మమ్మీ పెద్దగా అయిపోయిందట, అందుకే ఆ మమ్మీ గుర్తుండట్లేదట. ఎక్కడ రమ్మంటున్నావు అంట క్లియర్గా అడగమంటుంది.
బజ్జుందామా? ఏంటి తిన్నావా అన్నం? అన్నం తిన్నావా? వాకింగ్ వెళ్ళొచ్చావా? వాకింగ్ అగో కప్ప వచ్చింది, కప్ప.
వాడికి అవన్నీ వద్దు, ఇప్పుడు నిద్రపోవాలి వాడు.
బజ్జుందామా?
ఆ.
బజ్జుకుందామా? పోదామా?
ఉమ్, ఉమ్, ఆ.
రానా రానా? పోనా?
పో.
తండ్రా బబ్బుందని రానరా.
భలే పిలుచుకుపోతుండు టాఫీ గాడు. బా ముందే పోతుండగా పొట్రాజు. ఓర్ని సైన్యం ఎర్రదండు. ఏయ్
రామదండు రామదండు మా దండు. నా చెయ్యలేదు,
సినిమా హాల్ వదిలిపెడితే పోయినట్టు పోతాల్లో ఒకవేళ. ఆ, ఆ, ఓకే ఇస్తా. పో చోటు. అమ్మా చోటు బాబు వచ్చాడు. ఆ వేస్తున్నా.